HK6 టీవీకి స్వాగతం. Breaking news.
జై వాసవి, జై వాసవి, వాసవి కన్యకా మాతాకి జై. కేసీ గుప్తా జన్మదినోత్సవ సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో వాసవి వీక్ అని గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రాము జరుగుతుంది. అందులో భాగంగా నాగర్ కర్నూలులో కూడా వాసవి వీక్ అనే ప్రోగ్రామ్ను స్టార్ట్ చేశాము. One type of Vasavi Week Rajkotsavas. First day any Vasavi శివాలయంలో ప్రసాద వితరణ కార్యక్రమము ఫస్ట్ డే రోజు. సెకండ్ డే రోజు కూడా అమ్మవారి దేవాలయానికి వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్లో ఏమైనా అమ్మవారి టెంపుల్ అవసరం ఉన్న ప్రోగ్రామ్స్ అవన్నీ మన సోషల్ మీడియా ద్వారా
ఉన్నాము. ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు కూడా కంప్లీట్గా మన ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా అయినవి. ఈరోజు ఆరో రోజు మన జర్నలిస్ట్ డే సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. మిమ్మల్ని అందరినీ మేము సన్మానించుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంకా
శ్రీ యేసు గుప్తా జన్మదిన సందర్భంగా వన్ వీక్ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము. మీ అందరికీ శుభాకాంక్షలు.
వెలుగులోకి తెచ్చేది మీరే కాబట్టి మీరందరూ మా సంస్థలో కీలక సభ్యులుగా ఉన్నందుకు ముఖ్యంగా హర్షణీయం. ప్రతి అండదండ ఉంటుంది. జస్ట్ మెసేజ్ పెడితే చాలు, ఫోటోతో సహా ప్రింట్ అవుతుంది. మళ్ళీ మార్నింగ్ 6 గంటల లోపట్నే ఎవరి వాట్సాప్ వాళ్ళకు పంపిస్తున్నారు మళ్ళీ. అది కూడా చాలా గర్వకారణం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేను లాస్ట్ ఇయర్ నాగర్ కర్నూలుకు ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరిగింది. ప్రతి నెల ఒక I camp పెడుతున్నా. I camp success కావడంలో ముఖ్యంగా మీ పాత్రనే ముఖ్యం నాకంటే. ఎందుకంటే దాన్ని ప్రతి ఊర్లోకి వెలుగులోకి తీసుకుపోయి క్యాంపులన్నీ ఎక్కడ సుదూర ప్రాంతాల నుంచి 50 నుంచి 60 మంది ఆపరేషన్స్కి ఇక్కడికి వస్తున్నారంటే అదంతా మీ చలవనే అని నేను గర్వకారణంగా చెప్తున్నాను. ముఖ్యంగా వాసవి క్లబ్లో సభ్యత్వం తీసుకొని వీకేఎస్పీ అని ఒక పథకం ఉంటుంది. మరి మీకు ఇన్సూరెన్స్ గవర్నమెంట్ నుంచి ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ వీకేఎస్పీ అంటే వాసవి కుటుంబ సురక్ష పథకం అని. ఈ క్లబ్లో చేరిన ప్రతి సభ్యుడు అందరికి ఇవ్వకుండా కనీసం 3000 రూపాయలు కట్టి వీకేఎస్పీ సభ్యత్వం తీసుకుంటే దానిలో ఒక 1000 రూపాయలు అడ్వాన్స్గా డిపాజిట్ పెట్టుకొని 2000 మన అకౌంట్లో ఉంచుతారు. ఎవరైనా దురదృష్టవశాత్తు ఎవరు చనిపోతే ఒక్కొక్క మెంబర్కు 100 రూపాయలు కట్ చేసి 6 లక్షలు ఇవ్వాలని చెప్పి మన ఇంటర్నేషనల్ నిర్ణయించింది. ఈ కుటుంబ సురక్ష పథకంలో ఫస్ట్ నాగర్ కర్నూలులో 8వ మెంబర్ మన నాగర్ కర్నూలు నుంచి మొదటి వ్యక్తి శంకర్లింగం 3,49,000 రూపాయలు తీసుకోవడం మీ అందరికీ తెలుసు. తర్వాత.